గతంలో మనం చాలా నిర్లక్ష్యానికి గురైనాం తెలంగాణ ప్రాంతం. ఇక్కడ ఎంబీబీఎస్ సీట్లు కాలేజీలు అనుకుంటే కేవలం ఐదు మాత్రమే ప్రభుత్వ రంగంలో కాలేజీలు ఉండే. ఈరోజు ముప్పై మూడింటికి ముప్పై మూడు జిల్లాలలో మెడికల్ కాలేజీలు రావాలని చెప్పి మనం బ్రాడ్గా శాంక్షన్ చేసుకున్నాం. అంతేకాదు, మీ అందరికి నేను శుభవార్త తెలియజేస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం కొంత వివక్ష వహించి ఒక్క మెడికల్ కాలేజీ కూడా మనకు మంజూరు చేయకపోయినా కేంద్ర రంగంలో మన శక్తి ఉంది కాబట్టి ముప్పై మూడింటికి ముప్పై మూడు జిల్లాలలో మెడికల్ కాలేజీలు రావాలని చెప్పి మనం బ్రాడ్గా శాంక్షన్ చేసుకున్నాం, ప్రారంభించుకున్నాం. రాబోయే కొద్ది రోజులలో ఆ మిషన్ కంప్లీట్ అవుతుంది. ఆ సా ఆ కలను సాకారం చేసుకోబోతున్నామని మనం చేస్తా ఉన్నాం. గతంలో మనకి రెండు వేల పద్నాలుగు ముందు కేవలం రెండు వేల ఎనిమిది వందల మెడికల్ సీట్లు ఈ రాష్ట్రంలో ఉండేవి. ప్రైవేటు గవర్నమెంట్ అన్ని కలిపి మెడికల్ కాలేజీలు అన్ని కంప్లీట్ అయిపోతే దాదాపు పదివేలు కూడా దాటిపోయేటువంటి పరిస్థితికి వస్తాం. అప్పుడు చాలా అద్భుత.